ఆగో అమ్మ, ఇన్నే ఉన్నావా నువ్వు?
అరే రామా, పండుకున్నట్టే చేసినావు కదరా, మళ్ళీ ఎందుకు వచ్చిన వీడికి?
మరి నువ్వు నా పక్కకు లేవు కదనే, ఇక అందుకే వచ్చిన, భయం అయింది నాకు. ఇక నేను అమ్మమ్మ దగ్గరనే వండుకుంటా పోయే.
ఓ అమ్మమ్మ దగ్గర వండుకుంటావు వండుకుంటావు కానీ నిన్నేం చేసినావురా నువ్వు? మంచి అమ్మమ్మ పక్కకు Toilet పోసి పండుకోమని చెప్పినా కదా. ఆ పొద్దున తెల్లారకెళ్ళి పోసినవట కదా, అమ్మమ్మకు నిద్ర పట్టలేదట, మొత్తం పచ్చి పచ్చి చేసినవట కదా.
ఓ అమ్మ, నన్ను ఎందుకంటున్నావే నువ్వు? అంతకు ముందు అయితే టెడ్డి బేరు నా పక్కకుండే, అప్పుడు టెడ్డి బేరు మూత్రం పోసేది ఏమో. ఇప్పుడు ఎవరు పోతారో నాకేం తెలిసే, నా పక్కనుల్లే పోతారు కావచ్చు.
ఆ అంటే ఏమన్నట్రా, నిన్ను నీ పక్కకు అమ్మమ్మనే వండుకునే అంటే ఇప్పుడు అమ్మమ్మ పోసింది అంటున్నావా Toilet?
ఓ అమ్మ, ఇప్పుడు నేను అమ్మమ్మ Toilet పోసింది అని అన్నానా? నేనైతే Toilet పోయలేదు అని అంటన్నా.
అబ్బో మనవడు భలే ఎత్తాండు, ఏమో నేను Toilet పోసినా అని వాళ్ళ అమ్మకి చెప్తాండు. అబ్బో అబ్బో, దండి తీటేశాలు ఉన్నాయి కదా మనవాడి దగ్గర. ఏంద్ర తీట పోరడా, ఏమో బాగా మాట్లాడుతున్నావు, అమ్మమ్మను గట్లనే అంటున్నావా? పెద్దలే చిన్నలేదు, ఆ అమ్మమ్మ Toilet పోసింది అంటున్నావా?
ఆహా, అమ్మ మళ్ళీ చెవి పట్టినవానే, వదిలే. అబ్బా, నా చెవి విండి విండి సగమైంది ఇప్పటికే, మళ్ళీ ఇప్పుడు చెవి విండుతాను.